Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర నేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్ర నేత్రుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎన్ని రోజులు రుద్ర నేత్రుడు ఎవరో తెలియక నేను ఏమీ చెయ్యలేకపోయాను. కానీ రుద్ర నేత్రుడు నా పక్కనే పెట్టుకుని ఇన్ని రోజులు నేను చెయ్యాలి అనుకున్న పనులని చేస్తూ వస్తున్నాను అని నాకు ఇప్పుడే ఇప్పుడే కదా అర్థమయ్యింది. ఇక నా ఆలోచనలు, ఊహలు కూడా నీ మైండ్కి అర్థం కావు, వాటిని మీరు అందుకోలేరు అని అన్నాడు రాజేంద్ర. అచ్చా అవునా అన్నట్లుగా అందరూ రాజేంద్ర వైపు చూస్తూ రియాక్షన్ ఇచ్చారు. ఇప్పటికే చాలా మాట్లాడారు సీఎం గారు అని ఒత్తి పలుకుతూ, ఇక మీకు మాట్లాడటానికి ఛాన్స్ లేదు, బయటకు వచ్చి అందరి ముందు నిజాలు ఒప్పుకుంటారా, లేకపోతే ఒప్పుకునే విధంగా మేము చెయ్యాలా అని సూటిగా రాజేంద్ర వైపు చూస్తూ అన్నాడు సురేష్. ఏంట్రా నా సెక్రటరీగా ఉంటూ నాకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా? నీ బ్రతుకు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకున్నావా? ఇదిగో ఈ కార్తీక్ గురించి నిజం తెలిసినందుకే వీడు చావు అంచుల వరకు వెళ్ళి వచ్చాడు. ఇక నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో. నా నుంచి నువ్వు తప్పించుకోవటానికి ఎక్కడో దాక్కొని ఇదిగో వీడు బ్రతికి బయటకు వచ్చాడు. ఇక మీ అందరి గురించి నాకు తెలిసిన తర్వాత నేను సింపుల్గా మిమ్మల్ని అందరినీ వదిలిపెడతాను అని అనుకుంటున్నారా? నా గురించి, నా వెనక ఉన్న పలుకుబడి గురించి తెలిసి కూడా మీరు ఇలా నా మీదకు ఎదురుదాడికి దిగుతున్నారా అని చాలా సీరియస్గా అన్నాడు రాజేంద్ర. వావ్, పలుకుబడి మీకు చాలా ఉంది అని తెలుసు, కానీ ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వస్తే అది అంతా కూడా గంగలో కలిసిపోతుంది అని మీకు అర్థం కావటం లేదా సీఎం గారు అని సాగదీస్తూ నవ్వుతూ అడిగాడు సురేష్. ఏంట్రా నాకే ఎదురు తిరుగుతున్నావు అంటూ సురేష్ మీదకి వెళతాడు రాజేంద్ర. ఆగాగు నాన్న, ఏంటి ఆ తొందర? ఇలా మీదకు వెళ్ళిపోతే కష్టం. అసలే ఇక్కడ జరిగేది అంతా కూడా రికార్డ్ అవుతుంది, ఆ విషయం మీకు తెలుసా? ఏంటి అని ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజేంద్ర. అమ్మో, ఈ రుద్ర పక్కా ప్లాన్తోనే ఇక్కడికి వచ్చినట్లుగా ఉన్నాడే. ఇక రికార్డ్ అయిన వీడియో బయటకు వచ్చింది అంటే నా పని అంతే. ఇప్పటికే బిజినెస్ కూడా చాలా వరకు లాస్లోనే ఉంది. కనీసం తల కూడా ఎత్తుకునే పరిస్థితుల్లో ఉంటావేమో. ఈ రాజేంద్ర అయితే ఇవన్నీ రాజకీయాలు, మార్ఫింగ్, ఇవన్నీ నా మీద జరుగుతున్న తప్పుడు ప్రచారాలు అంటూ ఏదో ఒకటి చెప్పుకొని బయటపడతాడు. కానీ నా పరిస్థితి ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి అని భయపడ్డాడు రాహుల్.
మీరు అంతగా రియాక్షన్ ఇవ్వవలసిన అవసరం లేదు. ఇక్కడ జరిగేది ఏంటి అనేది ప్రతిసారి అర్థమవుతుందా? నేను ఇప్పటి వరకు మీరు చేసిన దుర్మార్గపు పనులను ఎన్నైతే ఆపానో అవి అన్నీ కూడా నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. అవి అలానే ఇది కూడా రికార్డ్ అవుతూనే ఉంది అని సింపుల్గా చెప్పాడు రుద్ర. అప్పటి వరకు వాళ్ళ మీదకు వెళుతున్న రాజేంద్ర ఒక అడుగు వెనక్కి వేశాడు. రికార్డు అవుతుంది అని తెలిసేసరికి అది బయటకు వచ్చింది అంటే తనకు రాజకీయ జీవితం ఉండదు అని. తన మైండ్లో అనేక రకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. ఒక్కసారిగా మైండ్ రూపురేఖలే మారిపోయాయి అన్నట్లుగా నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచన తన బుర్రలో పరిగెట్టింది. వీటన్నిటికీ పరిష్కారం రుద్ర మరణం అనుకున్న రాజేంద్ర వెంటనే చాలా రిలాక్స్డ్గా అక్కడ జరిగేది రికార్డు చేయటం తనకు పెద్ద ప్రాబ్లమే కాదు అన్నట్లుగా రెండడుగులు ముందుకు వేసి, వెల్ రుద్ర, నువ్వు నా కొడుకువి, ఆ మాత్రం ముందు చూపు లేకుండా ఎలా ఉంటుందిలే. నేను ఇప్పుడు వీళ్ళని కొట్టినా కొట్టకపోయినా ఖచ్చితంగా నా గురించి నువ్వు బయట పెడతావు. ఇప్పుడు కాకపోతే 4 రోజుల తర్వాత నేను వీళ్ళని ఏదైనా చేస్తాను అనే భయం నీలో కలిగినప్పుడు ఖచ్చితంగా నా గురించి ప్రతి చిన్న అప్డేట్ కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఏదో ఒకరోజు నా గురించి ఖచ్చితంగా నువ్వు బయట పెడతానన్నప్పుడు నువ్వు తీసిన ఆ రికార్డుల గురించి నేను భయపడతాను అని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని నడుస్తూ ఉన్నవాడు ఒక్కసారిగా ఆగి కింద పడి ఉన్న గన్ను తీసి రుద్రకి గురిపెట్టి కాల్చేశాడు. అదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోవటంతో ఎవ్వరూ గమనించలేదు. బుల్లెట్ పేలిన సౌండ్ రావటం, అది కూడా రాజేంద్ర రుద్ర వైపు గురిపెట్టి కాల్చటం గమనించిన కార్తిక్, సురేష్ ఇద్దరూ గట్టిగా రుద్ర అని పిలిచారు. అప్పటికే ఆలస్యం జరిగిపోయింది. రాజేంద్ర పేల్చిన గన్నులో నుంచి ఒక్క బుల్లెట్ సూటిగా రుద్ర వైపు దూసుకుంటూ వెళ్ళిపోయింది. రుద్ర నేల మీదకు ఒరిగిపోయాడు. రుద్ర రాజేంద్ర మాటల మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టడంతో తన తండ్రి తనని తనకు దొరికిన గన్నుతో షూట్ చేసి చంపుతాడు అని గమనించలేకపోయాడు. అప్పుడే గట్టిగా ఆ బిల్డింగ్ మొత్తం దద్దరిల్లిపోయే విధంగా ఒక భయంకరమైన అరుపు. రుద్ర రాజేంద్ర మాటల మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టడంతో తన తండ్రి తనని చంపటం తను గమనించలేకపోయాడు. రుద్ర అని గట్టిగా అరుస్తూ కార్తిక్, సురేష్ ఇద్దరూ ఒక అడుగు ముందుకు వేస్తుంటే అది గమనించిన రాజేంద్ర, మీరు అడుగు ముందుకు వేశారంటే మిమ్మల్ని కూడా ఇదిగో ఇలానే కాల్చి పారేస్తాను. నా కొడుకునే వదిలిపెట్టను నేను మిమ్మల్ని వదిలిపెడతాను అని ఎలా అనుకుంటున్నారా అని సీరియస్గా వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చాడు. ఆ మరుక్షణమే కింద పడిపోయిన రుద్ర పైకి లేచి హలో my dear father అని హాయ్ చెప్తూ నిలబడ్డాడు.
రుద్ర నిలబడటం చూసిన కార్తీక్, సురేష్ ఇద్దరూ కాస్త రిలాక్స్ అయ్యారు. వెంటనే బుల్లెట్ తగిలితే ఇంత స్పీడ్గా ఎలా లేచి నిలబడ్డాడు అని రుద్రని పైనుంచి కింద వరకు స్కానింగ్ చేశారు. ఎక్కడా కూడా తన బాడీలో నుంచి ఒక్క రక్తపు చుక్క కూడా బయటకు వస్తున్నట్లుగా కనిపించలేదు. ఇది ఎలా సాధ్యం? బుల్లెట్ తగిలితే రక్తం రావాలి కదా, కనీసం ఒక్క చుక్క కూడా కనిపించటం లేదేంటి? ఇది ఎలా సాధ్యం అన్నట్టుకున్నట్లుగా సురేష్, కార్తిక్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకున్నారు. అప్పుడే రుద్ర వెనకగా ఉన్న రాహుల్ కుయ్యో ముర్రో అంటూ గట్టిగా అరవటం వినిపించటంతో అందరూ కూడా రాహుల్ వైపు తిరిగి చూశారు. రాజేంద్ర కాల్చిన బుల్లెట్ రాహుల్ చేతికి తగిలి అతను నొప్పికి తట్టుకోలేక రక్తం కారుతుంటే భయంతో తన ప్రాణాలు పోతాయి ఏమో అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. రాజేంద్రకు ఏమీ అర్థం కాదు. నేను రుద్రని కాలిస్తే ఆ బుల్లెట్ వెళ్ళి రాహుల్కి ఎలా తగిలింది అని అయోమయంలో పడిపోయాడు. అక్కడ ఉన్న ఎవ్వరికీ కూడా ఏమీ అర్థం కాలేదు. కానీ రుద్ర మాత్రం నవ్వుతూ డోర్ వైపు చూశాడు. అక్కడ నేత్ర రుద్రకి ఏమీ కాలేదు అని రుద్ర లేచి నిలబడిన తర్వాత చూసి అప్పుడు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి, హలో అంకుల్ బాగున్నారా అంటూ రాజేంద్రను పలకరిస్తూ నవ్వుతూ ముందుకు వచ్చాడు. సడన్గా అక్కడ నేత్రాన్ని చూసిన రాజేంద్రకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక క్షణం కళ్ళు మూసి తెరిచాడు. తను నిజంగా నేత్రాన్ని తన కళ్ళ ముందు చూస్తున్నాడా లేదా అనుకుంటూ. ఏంటంకుల్ అలా చూస్తున్నారు? రుద్ర రక్తపు మడుగులో ఉండాల్సి ఉంటే ఆ ప్లేస్లోకి రాహుల్ ఎలా వచ్చాడు అని ఆలోచిస్తున్నారా? మీకేమీ అర్థం కావటం లేదు కదా అని అడిగాడు. అవును అన్నట్లుగానే రాజేంద్ర చూపు ఉండటంతో నవ్వుతూ, అంకుల్ నా ఫ్రెండ్కి ఏదైనా జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే నా ఫ్రెండ్కి ఏమీ కాకుండా నేను కాపాడుకున్నాను. కావాలి అంటే ఒక చిన్న ఫ్లాష్ వేసుకోండి, జరిగింది అంతా కూడా మీకే అర్థమవుతుంది అని నవ్వుతూ చెప్పి రుద్ర దగ్గరకు వచ్చి రుద్ర భుజం మీద చేతిని వేసి అన్నాడు నేత్ర. రుద్ర కూడా నవ్వుతూ నేత్ర భుజం చుట్టూ చేతిని వేసి మరో చేతితో నేత్ర పొట్టలో ఒక పంచ్ ఇచ్చాడు. వాళ్ళిద్దరిని అలా చూసిన కార్తీక్, సురేష్ ఇద్దరి ఫేసులు మారిపోయాయి. అప్పటి వరకు భయంతో ఉన్న వాళ్ళ ఫేసుల్లో ఆనందం వచ్చి చేరింది. ఏం జరిగింది అనేది మనం జస్ట్ కొన్ని నిమిషాలు అలా వెనక్కి వెళ్ళి చూసి వచ్చేద్దాం. రాజేంద్ర మాట్లాడుతున్నప్పుడే నేత్ర అక్కడికి వచ్చాడు. అక్కడ ఉన్న ఎవరు కూడా రాజేంద్ర చూపు కింద ఉన్న గన్ను మీద ఉంది అని గమనించలేదు. రాజేంద్ర రుద్రతో మాట్లాడుతున్నాడు అని ఆ మాటల మీదే ఫోకస్ చేశారు. కానీ దూరంగా ఉన్న నేత్ర మాత్రం రాజేంద్ర చూపు గన్ను మీద ఉండటం గమనించాడు.
ఇప్పటికీ కూడా ఈ అంకుల్ బుద్ధి మారలేదా అని నేత్రాకి అసహనంగా అంతకుమించి కోపంగా అనిపించి కింద ఉన్న ఒక కర్ర తీసుకున్నాడు. కరెక్ట్గా అదే టైంలో రాజేంద్ర కూడా కిందకు వంగి గన్ను తీసుకున్నాడు. నేత్ర మైండ్లో ఇప్పుడు రాజేంద్ర మీద అటాక్ చేయటం కంటే కూడా రుద్రని కాపాడుకోవటం బెస్ట్. నేను రుద్ర దగ్గరకు వెళ్ళి రుద్రని పక్కకు పెట్టడానికి టైం పడుతుంది. అలా జరిగితే రుద్రకి బుల్లెట్ తగులుతుంది. కాబట్టి అలా చేయటం కంటే కూడా ముందు రుద్ర పక్కకు తప్పుకోవటం బెస్ట్ అనుకొని తన చేతిలో ఉన్న కర్రను రుద్ర మీదకు విసిరేశాడు. ఆ కర్ర తగిలి రుద్ర కింద పడిపోయాడు. అతి కష్టం మీద రుద్ర కొట్టిన దెబ్బలకి ఓర్చుకొని అప్పుడే లేచి నిలబడిన రాహుల్ భుజంకి రాజేంద్ర పేల్చిన బుల్లెట్ వచ్చి తగిలింది. అది అర్థమైన రాజేంద్ర కసిగా నేత్ర వైపు చూశాడు. ఇప్పుడు మీరు చూడటం తప్ప ఏమీ చెయ్యలేరు అని తన పాకెట్లో ఉన్న సిగరెట్స్ రుద్ర చేతుల్లో పెట్టి అన్నాడు నేత్ర. Thanks రా బాబు, ఇప్పటి వరకు ఇక్కడ జరుగుతున్న దానికి నా బుర్రంతా కూడా హీటెక్కిపోయింది. ఈ హీట్ అంతా తగ్గాలి అంటే సిగరెట్ కావాలి అనుకున్నాను అని అంటూ ఆ సిగరెట్ తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. నువ్వు తీసుకుని వచ్చేసావురా అని అన్నాడు రుద్ర. నాకు తెలుసులేరా అంటూ నేత్ర లైటర్ వెలిగిస్తున్న టైంలోనే రాజేంద్ర మరొకసారి రుద్ర మీద అటాక్ చేయటం గమనించిన రుద్ర తన కాలి కింది ఉన్న కర్రను రాజేంద్ర చేతి మీదకు విసిరి కొట్టాడు. రాజేంద్ర చేతిలో ఉన్న గన్ను పేలకుండానే కింద పడిపోయింది. రుద్ర సిగరెట్ పొగని గాలిలోకి స్టైల్గా వదులుతూ, నువ్వు నన్ను చంపాలి అనుకోవటం ఇంపాసిబుల్. నేను అందరినీ కాపాడుతున్నానో లేదో నాకు తెలియదు, కానీ నన్ను నేను కాపాడుకోవటానికి ఎప్పుడూ నా చుట్టూ శక్తులు ఉన్నాయి అని నేత్ర, కార్తీక్, సురేష్ ముగ్గురు వైపు చూస్తూ అన్నాడు రుద్ర. రుద్ర, నువ్వు ఇలా టైం వేస్ట్ చేస్తూ మాట్లాడటం నాకు నచ్చటం లేదు అంటూ నేత్ర ఒక్కసారిగా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి రాజేంద్ర గుండెల మీద ఒక్క తన్ను తన్నాడు. రాజేంద్ర రుద్రని చంపాలి అని చూడటం నేత్రకి అస్సలు నచ్చలేదు. రాజేంద్ర వెంటనే వెనక్కి తూలిపడ్డాడు. Thanks రా, నేను ఆ గుండెల మీద కొట్టలేకపోయాను, ఎందుకంటే నేను అదే గుండెల మీద పెరిగాను కదా. అది మమకారము లేదంటే ఎక్కడో నా తండ్రి మీద ఉన్న ప్రేమో తెలియదు, కానీ నేను ఈ పని మాత్రం చేయలేకపోయినాను. నువ్వు ఈ పని చేసి నాకు చాలా హెల్ప్ చేసావు అంటూ అప్పుడు కింద పడ్డ రాజేంద్ర గుండె మీద తన కుడి కాలుని పెట్టి గట్టిగా అదిమాడు రుద్ర. Thank you thank you అంటూ నేత్ర తల వంచి స్టైల్గా అన్నాడు.
ఫస్ట్లో తనకి హార్ట్లో పెయిన్గా వస్తుండటం, అది రుద్ర ఇచ్చిన టాబ్లెట్లతో కాస్త కంట్రోల్ అయినట్లుగా అనిపించింది. కానీ ఇప్పుడు నేత్ర అదే గుండె మీద మరలా గట్టిగా కొట్టడంతో ఆగిపోయిన హార్ట్ పెయిన్ మరలా తిరిగి పుంజుకుందా అన్నట్టుగా రాజేంద్ర హార్ట్లో పెయిన్ మొదలయ్యింది. కరెక్ట్గా అదే టైంలో రుద్ర అదే గుండె మీద కాలు ప్రెషర్ ఇస్తూ పెట్టడంతో రాజేంద్ర గుండె తట్టుకోలేక హార్ట్ అటాక్ తెచ్చుకున్నాడు. అది గమనించిన కార్తిక్, సురేష్ ఇద్దరూ సీఎం గారికి హార్ట్ అటాక్ వచ్చింది అని అన్నారు. అప్పుడు రుద్ర నిదానంగా రాజేంద్ర గుండెల మీద ఉన్న తన కాలుని వెనక్కి తీస్తూ, వచ్చిందా? రావాలి, ఇలా రావాలి అనే కదా నేను ఇంత పెద్ద ప్లాన్ వేసుకొని మరీ ఇక్కడికి వచ్చింది అని అంటూ గట్టిగా సౌండ్ వచ్చే విధంగా విజిల్ వేశాడు. రేయ్, విజిల్ వేయటం తర్వాత ముందు సీఎం గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి పదా అని నేత్ర అన్నాడు. బయట నువ్వు అంబులెన్స్ తీసుకొని వచ్చి ఉంటావేమో అని విజిల్ వేశానురా, ఇలా నేను విజిల్ వేస్తే అంబులెన్స్ డైరెక్ట్గా మన ముందుకు వచ్చేస్తుంది కదా అని అంటూ, నువ్వు ఆ పని చేయలేదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రుద్ర. నేత్ర రుద్ర చేతి వైపు రాజేంద్ర వైపు కోపంగా చూడటంతో విషయం అర్థమై, okay okay, I can understand, నువ్వు అలా కోపంగా చూడవలసిన అవసరం లేదులే అని తమాషాగా అన్నాడు రుద్ర. రాజేంద్ర రాహుల్ ఇద్దరిని రాజేంద్ర వచ్చిన కారులోనే కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడికి వచ్చిన ఫారినర్స్ని పోలీసులకి అప్పచెప్పేశారు. పోలీసులే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు అని. కొన్ని క్షణాల్లోనే సీఎం గారికి హార్ట్ అటాక్ వచ్చింది అన్న న్యూస్ రాష్ట్రమంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ విన్న తర్వాత ప్లీజ్ మీ కామెంట్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ ఈ ఎపిసోడ్కి నాకు చాలా important. Please like, share, comment, subscribe. Thank you.